జై భీమ్. అంబేద్కర్ ఆశయ సాధన సమితి స్వాగతం, సుస్వాగతం. భారతదేశంలో కుల వ్యవస్థ నిర్మూలనకు తన విప్లవాత్మక విశ్లేషణాత్మక రచనల ద్వారా గట్టి పునాదులు వేయడమే కాదు, కుల వ్యవస్థను ఎదిరించిన మొదటి సామాజిక సంస్కర్త కూడా అంబేద్కరే. సమాజంలో అట్టడుగున మగ్గుతూ నిరంతరం దోపిడీకి గురవుతున్న వర్గాల ప్రజలను గురించి వారి అభివృద్ధికి రాజ్యాంగపరమైన రక్షణ హామీలు కల్పించడంలో అంబేద్కర్ పాత్ర అపూర్వం. రాజ్యాంగం ద్వారా వెనుకబడిన వర్గాలకు ఆర్థిక, రాజకీయపరమైన హక్కులు రూపొందించి అమలు చేయడం వల్ల వారందరూ నేడు సామాజిక అభివృద్ధికి ప్రత్యక్షంగా కారణమవుతున్నారు. రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ పదిహేడులో అంటరానితనాన్ని నిషేధించడం ద్వారా కోట్లాది మంది వెనుకబడిన కులాల ప్రజలకు సామాజిక వివక్షత నుంచి విముక్తి ప్రసాదించాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బ్రిటిష్ ప్రభుత్వ పరిపాలన కాలంలోనే ఆయన పాలక వర్గాలుగా మారండి అనే పిలుపునిచ్చి అంటరాని వారిని ఒక రాజకీయ సైన్యంగా మార్చి వారి రాజకీయ హక్కుల కోసం ఎన్నో రకాల ఉద్యమాలు చేపట్టడం మూలంగా పంతొమ్మిది వందల ముప్పై ఐదులో వారికి ప్రత్యేక సౌకర్యాలు కల్పించబడ్డాయి. ప్రజలు రాజకీయ అధికార చైతన్యం కలిగి లేకపోతే అన్ని ప్రజాస్వామ్య వ్యవస్థలు దారుణంగా కుప్పకూలుతాయంటాడు అంబేద్కర్. స్వతంత్ర భారతదేశాన్ని రిపబ్లిక్గా మార్చిన అంబేద్కర్ సమాజంలోని అట్టడుగు వర్గాల ప్రజలకు సామాజికంగా సముచిత సౌకర్యాలు కల్పించి అవి అమలయ్యేందుకు అవసరమైన రాజ్యాంగ పరిరక్షణలు ఏర్పరిచాడు. ఆర్టికల్ పదిహేనులో నాలుగు ద్వారా విద్యా రిజర్వేషన్లు, ఆర్టికల్ పదహారు నాలుగు ద్వారా ఉద్యోగ రిజర్వేషన్లను ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ కులాలకు కల్పించాడు. ఆర్టికల్ మూడు వందల నలభై ద్వారా ఓబీసీల అభివృద్ధి సంక్షేమం కొరకు ప్రత్యేక కమిషన్ నియమించేందుకు రాష్ట్రపతికి అధికారం కల్పించారు. రాజ్యాంగంలోని నలభై ఆరవ ఆర్టికల్ ద్వారా బలహీన వర్గాల కులాలకు చెందిన వారి పిల్లలు ఆర్థికంగా, విద్యాపరంగా ఎదిగేందుకు ప్రత్యేక రక్షణలు చేపట్టాలని, ముఖ్యంగా దళితులను, గిరిజనులను అన్ని దోపిడీల నుంచి రక్షించాలని సంకల్పించారు.
సమాజంలో సగానికంటే ఎక్కువగా ఉన్న స్త్రీలు, బడుగు వర్గాలు, కులాల ప్రజలు అభివృద్ధి చెందకుండా దేశం అభివృద్ధి చెందే ప్రశ్నే లేదన్న అంబేద్కర్ స్వాతంత్ర్యం రాకముందు నుంచే బ్రిటిష్ ప్రభుత్వంలో జనాభా ప్రాతిపదికగా నిమ్న కులాలకు ప్రత్యేక రాయితీలు కల్పించి నిమ్న కులాల ప్రతినిధులు నిమ్న కులాల ఓట్ల ద్వారా ఎన్నిక కావాలని ప్రతిపాదించారు. అణిచివేతకు గురైన వెనుకబడిన కులాల అభివృద్ధి కోసం విశ్రాంతి లేకుండా శ్రమించారు. ఏ అణిచివేతకు గురైన వర్గంలో జన్మించి పెరిగారో ఆ వర్గం సేవలోనే తుది శ్వాస విడుస్తానని వాగ్దానం చేసి నిలబెట్టుకున్న కార్యశాలి. అంబేద్కర్ అందించిన రాజ్యాంగ సౌకర్యాల మూలంగా కోట్లాది మంది వెనుకబడిన కులాల వారు మేధావులుగా, శాస్త్రవేత్తలుగా, నాయకులుగా, మార్గదర్శకులుగా ఎదిగి దేశ ప్రగతికి కృషి చేశారు, చేస్తూనే ఉన్నారు. అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన సమాన పౌరసత్వం, సమాన హక్కులు, వివక్షత నుంచి రాజ్యాంగ పరిరక్షణ, ఈ మూడు అంశాలు వెనుకబడిన కులాల ప్రజలను కుల వివక్ష, అంటరానితనాల నుంచి విముక్తి చేశాయి. రాజ్యాంగంలో ఆర్టికల్ పదిహేనులో నాలుగు ప్రకారం షెడ్యూల్ కులాలకు, తెగలకు వెనుకబడిన వారికి విద్యా అవకాశాలు, ఆర్థిక అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ చూపాలని, వారిని సాంఘిక అన్యాయం, దోపిడీల నుంచి రక్షించాలనే నిబంధన ఏర్పాటు చేశాడు. రాజ్యాంగంలో వెనుకబడిన కులాలు, తెగలకు కల్పించిన విద్య, సామాజిక, ఆర్థిక, రాజకీయ రక్షణల మూలంగా వారిని రాజకీయంగా, ఆర్థికంగా సమానులుగా తీర్చిదిద్దారు. ఉన్నత విద్యలో, సివిల్, పబ్లిక్ సర్వీసుల్లో వెనుకబడిన వర్గాలకు స్థానం కల్పించడంలో కీలక పాత్ర పోషించాడు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం నుండి రాజీనామా చేసిన సందర్భంలో ఎస్సీ, బీసీల సంక్షేమం పట్ల ప్రభుత్వం చూపుతున్న నిర్లక్ష్య వైఖరి తన రాజీనామాకు ఒక ప్రధాన కారణమని కూడా ఆయన అన్నారు. ప్రపంచ న్యాయస్థానం ముందు అణగారిన, పీడిత, దళిత ప్రజల హక్కుల కొరకు వారి నాయకుడిగా, ప్రతినిధిగా వారి బాధల గాథలను, వారి నికృష్ట స్థితిని గొంతెత్తి చాటిన గొప్పవాడు అని అంబేద్కర్ జీవిత పరిశోధకుడు ధనంజయ్ కీర్ అంటాడు.
భారత సమాజాన్ని పట్టి పీడిస్తున్న కులం, అంటరానితనం అనే రెండు అంశాల సమూల నిర్మూలనకు తన జీవితాన్ని అర్పించి శాస్త్రీయ సిద్ధాంతాలు రూపొందించాడు. కుల వ్యవస్థ పనితీరు గురించి అంబేద్కర్ చేసిన కీలకమైన పరిశోధనలు, పరిశీలనలు ప్రతి ఒక్కరికి చక్కటి అవగాహనను కల్పిస్తాయి. భారతదేశ ప్రజలపై రుద్దిన వర్ణ వ్యవస్థ, స్త్రీల అణిచివేత, కుల వివక్షను రాజ్యాంగం ద్వారా తన నిత్య పోరాటం ద్వారా రద్దు చేయించిన బాబాసాహెబ్ ఒక మేధావి కంటే చాలా ఆచరణశీలిగా కోట్లాది వెనుకబడిన షెడ్యూల్డ్ కులాల ఆదివాసీ ప్రజలకు ఆయన మానసిక ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని ఇచ్చాడు. మిలియన్ల అంటరాని వారికి ఒక భద్రతను, ఆత్మగౌరవాన్ని, గుర్తింపునిచ్చి వారి జీవితాల్లో ఆశను నింపారు. సంపదను అందరికీ పంచి కులం లేని సమాజం సృష్టించడం ద్వారా మాత్రమే భారతదేశ సమాజం తన ఆశయాలను నెరవేర్చగలుగుతుందని అంటారు. వారసత్వ హింసాత్మక రాజకీయాల నుంచి భావితరాలను విముక్తి చేయడమే ఆయనకు మనమిచ్చే ఘనమైన నిజమైన నివాళి. కాబట్టి ఆయన త్యాగం వెనక ఎన్నో జాతులు ఇవాళ రిజర్వేషన్లలో, రాజకీయ రిజర్వేషన్లలో కానీ, విద్యా ఉద్యోగ రంగాలలో కానీ చోటు కల్పించడం జరిగింది. ఆయన పడినటువంటి అన్ని కష్టాలని నా జాతి ప్రజలు ఈ కష్టాలు పడకూడదనేటువంటి ఆలోచనని ఆయన ఏ విధంగా మార్చాలో మూలాన్ని గ్రహించి రాజ్యాంగం ద్వారా ఇది కేవలం చదువు ద్వారానే వీటన్నిటికీ విముక్తి కలుగుద్ది అనేటువంటి ఆలోచన వచ్చి దాన్ని సాధించి రాజ్యాంగాన్ని రచించి భారతదేశాన్ని నడిపించగలిగినటువంటి మేధావిగా పేరు పొందినాడంటే ఆయన త్యాగం ఇవాళ మనం అనుభవిస్తున్నటువంటి ప్రతిఫలం. కాబట్టి మనం ఆయన ఆచరణలో, ఆయన చెప్పినటువంటి ఆశయాలని ఆచరణలో తీసుకుని మన జాతిని మనం మనం ముందుకు నడవగలిగిన రోజు ఆయనకి ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామనేది మనం గ్రహించాలని ఆశిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ మీ బాలు, అంబేద్కర్ ఆశయ సాధన సమితి. జై భీమ్, బాయ్ బాయ్.